సుదీర్ఘంగా బీజేపీ పార్టీలో పనిచేసినటువంటి అనుభవం, అలాగే మరి ఇప్పుడు ఏదైతే మాధవ్ గారు ఉన్నారో, మాధవ్ గారు గతంలో వాళ్ళ ఫాదరు కూడా ఉమ్మడి రాష్ట్రంలో కూడా బీజేపీ అధ్యక్షుడు చేశారు. అలాగే శాసనమండలి సభ్యునిగా ఈయన, శాసనసభ్యుడిగా వాళ్ళ ఫాదరు, వీళ్ళందరూ కూడా పూర్తిగా బీజేపీకి అంకితభావంతో మొదటి నుంచి పనిచేస్తున్నటువంటి వ్యక్తులు. అలాగే మరి గ్రాస్ రూట్ నుంచి గ్రాస్ రూట్ నుంచి ఢిల్లీ వరకు మంచి పరిచయాలు, అనుభవాలు కలిగినటువంటి మహా వ్యక్తిగా, మరి పెద్ద అనుభవం కలిగినటువంటి వ్యక్తి, ఆ కుటుంబంలో వచ్చినటువంటి ఈ బీజేపీ సభ్యుడిగా మరి ఆయన ఈరోజు ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షుడు కావడం మాధవ్ గారు చాలా శుభ సంతోషం. ఆ రకంగానే ఇప్పటి వరకు పనిచేసినటువంటి మరి పురంధేశ్వరి గారు, ఆ రకంగానే మన ఈ సోము వీర్రాజు గారు వీరి యొక్క అనుభవాలు కూడా తీసుకొని ఖచ్చితంగా కార్యకర్తలు, నాయకులు, ప్రజాప్రతినిధుల అండదండలతో ముందుకెళ్తారని, అలాగే మాధవ్ గారి నాయకత్వంలో రాబ రాబోయేటువంటి లోకల్ బాడీస్లో కూడా బీజేపీ చాలామంది ప్రజాప్రతినిధులు గెలిపించుకునే అవకాశం ఉందని, ఆ రకంగానే నూతనంగా ఎన్నికైనటువంటి మాధవ్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తాను.